నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసుల కోసం కువైట్ ప్రభుత్వం కొత్త సర్వీస్ను అందుబాటులోకి తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో పుట్టిన శిశువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జననాన్ని నమోదు చేసుకోవడానికి మిగతా ప్రక్రియలతో సహా ఇప్పుడు సాహెల్ యాప్ ద్వారా అందుబాటులోకి తీసుకువచ్చినట్లు అధికారులు తెలియజేశారు. న్యూ బ్రోన్ జర్నీ పేరుతో కొత్త సర్వీస్ను సాహెల్ యాప్లో ప్రారంభించామని చెప్పి అధికారులు ప్రకటించారు. ఇక పైన కువైట్లోని ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకుండానే సాహెల్ యాప్ ద్వారా నవజాత శిశువుల జనన నమోదు సహా ఏడు సంబంధిత సేవలను ఈ కొత్త వ్యవస్థ అందిస్తూ ఉందని చెప్పేసి, పిల్లల పేరును జోడించడం, సివిల్ ఐడి కోసం అప్లై చేసుకోవడం, బర్త్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవడం వంటి కొత్త విధానాలను, కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొని వచ్చినట్లు అధికారులు తెలియజేశారు. నవజాత శిశువులకు పాస్పోర్టు జారీ చేయడం మరియు ఆటోమేటిక్ వ్యాక్సినేషన్ అపాయింట్మెంట్ నోటిఫికేషన్లు వంటి సేవలు కూడా తదుపరి దశలో ఈ సిస్టమ్ ద్వారా, యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీకు ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు ఇకపైన ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా మీరు కూర్చొని ఇంట్లోనే మీ మొబైల్ ద్వారా మీ పిల్లలకు సంబంధించిన బర్త్ సర్టిఫికెట్ కానీ, వాళ్ళకు పేరుకు సంబంధించి కానీ అన్ని ప్రక్రియలు మొబైల్ ద్వారా పూర్తి చేయవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.